ఓం నమ శివాయ జై శ్రీమన్నారాయణ ఓం నమో భగవదే వాసుదేవాయ నమ మాఘపురాణం పదమూడవ అధ్యాయము శివుడు పార్వతికి మాఘమాస మహత్యం గురించి వివరించుట ఇక ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న బిల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి కదా తప్పకుండా లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఇక వీడియోలోకి వెళ్దాము మరి మాఘపురాణం పదమూడవ అధ్యాయము శివుడు పార్వతికి మాఘమాస మహత్యమును వివరించుట వశిష్ఠుల వారు మార్కండేయుని వృత్తాంతమును శివలింగాకార వృత్తాంతమును వివరించిన తరువాత ఇంకనూ వినవలెనని కుతూహలుడై దిలీకు మరలా ఇట్లు ప్రశ్నించెను మహాముని ఈ మాఘమాస మహర్షిమును ఇంకను నడి కోరిక ఉదయించుచున్నది కావున సెలవిండని ప్రార్థించగా వశిష్ఠులు ఇట్లు చెప్పసాగాను మున్ను పార్వతీదేవిని శివుడు నారదునకు బ్రహ్మ మాఘమాస మహత్యం గురించి చెప్పి ఉన్నారు కావున శివుడు పార్వతికి చెప్పిన విధంగా వివరించదను వినుము ఒకనాడు పరమశివుడు గణాది సేవితమును నానారత్న విభూషితమునగు కైలాస పర్వతమందలి మందార వృక్ష సమీపమున ఏకాంతంగా కూర్చుని ఉన్న సమయమున జగజ్జనిని అగు పార్వతీదేవి వచ్చే భర్త పాదములకు నమస్కరించి స్వామి మీ వలన అనేక సంగతులు తెలుసుకుంటున్నాయి కానీ క్షేత్ర మహత్యమును మాఘమాస మహర్ష్యమును వినవలేనన్నడి కోరిక ఉన్నది కావున ఈ ఏకాంత అంద ఆ క్షేత్ర మహిమలను వివరింప నని వేడుకొనగా పార్వతీపతి యోగ శంకరుడు మందహాసంతో ఇట్లు వివరించను దేవి అభీష్టము తప్పక నెరవేర్చేదను శ్రద్ధగా వినుము సూర్యుడు మకర రాశియందు ఉండగా మాఘమాసమందు ప్రాతకాలమున ఏమనజుడు నదిలో స్నానము చేయును అతడు సకల పాపముల నుండి గాక జన్మాంతమందు మోక్షమును పొందును అటులనే మాఘమాసంలో సూర్యుడు మకర రాశియందు ఉండగా ప్రయాగక్షేత్రమందు ఏనరుడు స్నానమాచరించును అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగును అంతయే కాదు జీవనది ఉన్నాను లేకున్నాను కడకు పాదం మునుగునంత నీరు ఉన్న చోట కానీ తటాకమందు కానీ మాఘమాసంలో ప్రాతకాల స్నానము గొప్ప ఫలము గాక సమస్త పాపములు విచ్చిపోవును రెండవ రోజు స్నానం చేసిన విష్ణులోకమునకు పోవును మూడవ నాటి స్నానం వలన విష్ణు దర్శనం కలుగును మాఘమాసమందు ప్రయాగక్షేత్రమందు గల గంగా నదిలో స్నానమాచరించిన ఎడల ఆ మనుషునకు మరుజన్మయనున్నది ఉండదు దేవి మాఘమాస స్నాన ఫలము ఇంత అని చెప్పజాలను మాఘమాసమందు భాస్కరుడు మకర రాశియందు ఉండగా ఏది అందుబాటులో ఉన్నా అనగా నది కానీ చెరువు కానీ నుయ్యి కానీ కాలువ కానీ లేక పాదము మునుగునంత నీరు ఉన్న చోట కానీ ప్రాతకాలమున స్నానమాచరించి సూర్య భగవానునకు నమస్కరించి తనకు తోచిన దానధర్మములు చేసి శివాలయమున కానీ లేదా విష్ణువాలయమున కానీ దీపము వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవులకు వచ్చు పుణ్యఫలం అంతింత కాదు ఏ మానవునకైనను తన శరీరంలో శక్తి లేక నడవలేనటువంటి వాడు పాదం మునుగునంత నీరున్న ఏ శిలయేటి ఎందైనానూ కడకు బావి ఎందైనాను స్నానమాచరించి శ్రీహరి దర్శనం చేసినచో అతడెట్టి కష్టములు అనుభవించుచున్నను వాని కష్టములు మేఘముల వలె విడిపోయి ముక్తుడగును ఎవరైనానో తెలిసిగాని తెలియకగానే మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఎందుండగా నదీ స్నానమాచరించిన ఎడల అతనికి అశ్వమేధ యాగం చేసినంత ఫలము దక్కును అదనోగాక మాఘమాసం అంతటా ప్రాతకాలమున నదిలో స్నానం చేసి శ్రీమన్నారాయణుని పూజించి సాయంకాలమున దీపం వెలిగించి ప్రసాదం సేవించిన ఎడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటయే కాక పునర్జన్మ ఎన్నటికీ కలగదు ఈ విధంగా ఒక పురుషుడే గాక స్త్రీలు కూడా ఆచరించవచ్చును మానవుడు నరజన్మ నెత్తిన తర్వాత మరలా ఘోర పాపములు చేసి మరణానంతరం రౌరవాది నరక బాధలు అనుభవించుట కంటే తాను బ్రతికి ఉన్నంతకాలం మాఘస్నానమందు నదీ స్నానం చేసి దాన పుణ్యములు ఆచరించి వైకుంఠ ప్రాప్తి నొందుట శ్రేయస్కరం కదా ఇదే మానవుడు మోక్షం పొందుటకు దగ్గర మార్గం కావున ఓ పార్వతి ఇంకను వినుము ఏ మానవుడు మాఘమాసము తృణీకరించునో అట్టివాడు ఎటువంటి బాధలు అనుభవించునో వివరించేదను సావధానురాలవై ఆలకింపు నేను తెలియజేసిన విధముగా ఏమనుజుడు మాఘమాసమందు ప్రాతకాలమున జపము కానీ విష్ణు పూజ కానీ యథాశక్తి దాన పుణ్యములు చేయడో అట్టివాడు మరణానంతరం సమస్త నరక బాధలు అనుభవించును కుంభీ నరకంలో పడద్రోయబడును అగ్నిలో కాల్చబడును రంపముల చేత కడ్గముల చేత నరుకబడును సలసల కాగు తైలంలో పడవేయబడును భయంకర ఎమకింకర్లచి పీడింపబడును ఏ స్త్రీ వేకువజాముననే లేచి కాలకృత్యంబులు తీర్చుకొని నదికి పోయి స్నానం చేసి సూర్య నమస్కారము విష్ణు పూజ చేసి తన భర్త పాదములకు నమస్కరించి అత్తమామలకు సేవలు చేయును అట్టి ఉత్తమ స్త్రీకి ఐదవతనం వర్ధిల్లి హిహమునందు పరమునందు సర్వ సౌఖ్యములు అనుభవించును ఇది ముమ్మాటికి నిజం మాఘమాసమందు ఏ స్త్రీ అటుల చేయదో అట్టి స్త్రీ ముఖం చూచిన సకల దోషములు కలుగుటయేగాక ఆమె పంది కుక్క జన్మ ఎత్తి హీనస్థితి పొందును మాఘమాస స్నానం నందు వయోపరిమితి లేదు బాలుడైనను యువకుడైనను వృద్ధుడైనను స్త్రీ అయినను బాలిక అయినను జవ్వని అయినను మాఘస్నానం ఆచరించవచ్చును ఈ మాసమంతయు కడునిష్టతో ఉండిన కోటి యజ్ఞములు చేసినంత పుణ్యఫలం కలుగును ఇది అందరికీ శ్రేయోదాయకమైనది పార్వతి దుష్టులతో స్నానం చేసిన వారు బ్రహ్మహత్యాది మహాపాపములు చేసినవారు సువర్ణము దొంగిలించినవారు వారు గురు భార్యతో సంభోగించువారు మధ్యముద్రాగి పరస్త్రీలతో క్రీడించువారు జీవహింసలు చేయువారు మాఘమాసంలో నదీ స్నానము చేసి విష్ణువును పూజించిన ఎడల అట్టి వారి సమస్త పాపములు నశించుటయేగాక జన్మాంతరమున వైకుంఠ ప్రాప్తి కలుగును మరియు కులభ్రష్టులైన వారును కించిత్ మాత్రమైనను దానధర్మములు చేయని వారును ఇతరులను వంచించి వారి వద్ద ధనము అపహరించిన వాడును అసత్యమాడి పొద్దు గడుపువాడును మిత్రద్రోహియు హత్యలు చేయువాడును బ్రాహ్మణులను హింసించువాడును సదా వ్యభిచార గృహములో తిరిగి తాలికట్టిన ఇల్లాలిని కన్నబిడ్డలను వేధించువాడును రాజద్రోహి గురుద్రోహియు దేశభక్తి లేనివాడును దేవభక్తులను ఎగతాళి చేయువాడును గర్వం కలవాడును తాను గొప్పవాడననే అహంభావంతో దైవ కార్యాలను ధర్మ కార్యాలను చెడగొట్టుచు దంపతులకు విభేదములు కల్పించి సంసారమును విడదీయువాడును ఇండ్లను తలగబెట్టువాడును చెడు పనులకు ప్రేరేపించువాడును ఈ విధమైన పాపకర్మలు చేయువారులు ఎట్టి ప్రాయశ్చిత్తంబులు జరపకనే మాఘమాసమందు మాఘమాస స్నానం చేసిన ఎడల వారందరూ పవిత్రులగుదురు దేవి ఇంకను దాని మహత్యంబును వివరించదను వినుము తెలిసియుండి పాపములు చేయువాడును క్రూర కర్మలు ఆచరించువాడును సిగ్గు విడిచి తిరుగువాడును బ్రాహ్మణ దూషకుడు మొదలగువారు మాఘమాసంలో ఉదయమే నదికి వెళ్ళి స్నానం చేసిన ఎడల వారికున్న పాపములన్నీ నాశనము అగును మాఘమాస స్నానమును ప్రాతకాలంలోనే చేయవలెను అలాగున చేసినచో సత్ఫలితం కలుగును ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాసం మొదటి నుండి ఆఖరు పర్యంతము స్నానమును చేసేదనని సంకల్పించినచో అటువంటి మానవులకున్న పాపములు తొలగిపోయి ఎటువంటి దోషములు లేక పరిశుద్ధుడగును అతడు పరమపదము చేర అర్హుడు అగును శాంభవి పన్నెండు మాసములలో మాఘమాసం మిక్కిలి ప్రశస్తమైనది సకల దేవతలలో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు అన్ని శాస్త్రములలో వేదము ప్రధానమైనది అన్ని జాతులలో బ్రాహ్మణుడు అధికుడు అన్ని పర్వతాలలో మేరు పర్వతం గొప్పది అటులనే అన్ని మాసములలో మాఘమాసం శ్రేష్టమగుటచే ఆ మాసం నందు ఆచరించే ఏ స్వల్ప కార్యమైనను గొప్ప ఫలితాన్ని కలుగజేయును చలిగా ఉన్నదని స్నానం చేయని మనుష్యుడు తనకు లభించబోవు పుణ్యకాలం కాలితో తన్నుకున్నట్లే అగును వృద్ధులు జబ్బుగా ఉన్నవారు చలిలో చన్నీళ్ళతో స్నానం చేయలేరు కావున అట్టివారు ఎండుకట్టెలు తెచ్చి అగ్ని రాజేసి వారిని చలి కాగనిచ్చి తరువాత స్నానం చేయించిన ఎడల ఆ స్నాన ఫలం పొందగలరు అదీనోగాక చలి కాగిన వారు స్నానం చేసి శ్రీహరిని దర్శించిన పిదట అగ్నిదేవునికి సూర్యభగవాను నమస్కరించి నైవేద్యం పెట్టవలెను మాఘమాసంలో శుచి అయి ఒక బీద బ్రాహ్మణుడికి వస్త్రదానము చేసిన ఎడల మంచి ఫలితము కలుగును ఈ విధముగా ఆచరించిన వారిని చూచి ఏ మనుజుడైనను అపహాస్యంగా చూచినను లేక అడ్డు తగిలినను మహాపాపములు సంప్రాప్తించును మాఘమాసం ప్రారంభం కాగానే వృద్ధులకు తండ్రిని తల్లిని తన భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘస్నానము ఆచరించినట్లు ఏ మానవుడు చేయను అతనికి మాఘమాస ఫలితం తప్పక కలుగును ఆ విధంగానే బ్రాహ్మణుని కానీ వైశ్యుని కానీ క్షత్రియుని కానీ శూద్రుని కానీ మాఘస్నానం చేయమని చెప్పిన ఎడల వాడు పుణ్యలోకం పోవటకు ఏ అడ్డంకులు ఉండవు మాఘమాస స్నానం చేసిన వారికి కానీ వారిని ప్రోత్సహించు వాళ్ళను చూసి కానీ ఆక్షేపించి పరిహాసంలాడువానికి ఘోర నరకబాధలు బాధలు కలుగుటయేగాక ఆయుక్షీణం వంశక్షీణం కలిగి దరిద్రుడకును నడుచుటకు ఓపిక లేని వారలు మాఘమాసంలో కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని తలపై నీళ్లు జల్లుకొని సూర్య నమస్కారములు చేసి మాఘపురాణమును చదివిగాని వినుటగాని చేసిన ఎడల జన్మాంతరమున విష్ణు సాన్నిధ్యము పొందును పాపములు దరిద్రము నశింప వలయునున్న మాఘస్నానం కన్నా మరొక పుణ్యకార్యమేదియును లేదు మాఘస్నానమున కలుగు ఫలితము ఎటువంటిదనగా వంద అశ్వమేధ యాగములు చేసి బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చిన ఎంతటి పుణ్యఫలము కలుగునో మాఘమాస స్నానము అంతటి పుణ్యము కలుగును బ్రాహ్మణ హత్య పితృహత్య మహా పాపములు చేసిన మనుజుడైనను కడు నిష్టతో నున్న యెడల రౌరవాది నరకముల నుండి విముక్తుడగును కనుక ఓ పార్వతి మాఘమాస స్నానము వలన ఎట్టి ఫలితము కలుగునో వివరించి తిని కదా కావున నేను చెప్పిన రీతిగా ఆచరించుము మాఘపురాణం అధ్యాయము సమాప్తము ఓం నమ శివాయ శ్రీమాత్రే నమ జై శ్రీమన్నారాయణ ఓం నమో భగవతే వాసుదేవాయ నమ ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ వెరీ మచ్